Malupu tv సమర్పణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇవి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు. కొత్త శాసనసభ్యుల పదవీ ప్రమాణ స్వీకారాలు ఈ సమావేశాల్లో జరుగుతాయి. ముఖ్యమైన బిల్లులు ఏమైనా ఉంటే వాటిని ఈ సమావేశాల్లో పాస్ చేసే అవకాశం ఉంటుంది. అసలు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతాయి? అధికార కూటమి సంగతి సరే, ప్రతిపక్షం మాటేమిటి? ఇలా చాలా ప్రశ్నల చుట్టూ రాష్ట్ర ప్రజల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. వైసీపీకి ప్రజలు కేవలం పదకొండు అసెంబ్లీ సీట్లు మాత్రమే ఇచ్చారు. దాంతో వైసీపీకి ప్రతిపక్ష హోదా దక్కే అవకాశం లేదు సాంకేతికంగా. కానీ అసెంబ్లీలో కూటమి అధికార పక్షం అవుతుంది గనుక వైసీపీనే ప్రతిపక్షం అవుతుందేమో. పార్టీలు ఆయా పార్టీల్లోని శాసనసభ్యుల సంఖ్యాపరంగా చూసుకుంటే మాత్రం జనసేన పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కాలి. సాంకేతికంగా ఇది సాధ్యమేనా అన్నదానిపై భిన్న వాదనలున్నాయి. ఎందుకంటే జనసేన పార్టీ కూడా ప్రభుత్వంలో భాగమైంది గనుక. ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గౌరవ సభలో అడుగు పెట్టనున్నారు. ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టడం చంద్రబాబుకి కొత్తేమీ కాదు. కాని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అంటూ పవన్ కళ్యాణ్ మీద వైసీపీ నేతలు చెలరేగిపోయిన దరిమిలా ఆ పవన్ కళ్యాణ్ తొలిసారిగా అసెంబ్లీలోకి అడుగు పెడుతుండడం, అది కూడా డిప్యూటీ సీఎం హోదాలో కావడం చాలా చాలా ప్రత్యేకం. గడచిన ఐదేళ్లలో టీడీపీ వాయిస్ అసెంబ్లీలో వినిపించకుండా చేయడంలో వైసీపీ సక్సెస్ అయ్యింది. మరిప్పుడు వైసీపీ వాయిస్ సంగతేంటి? చట్టసభల్లోనూ పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల గురించి మాట్లాడిన వైఎస్ జగన్ ఇప్పుడు అసెంబ్లీలో డిప్యూటీ సీఎం హోదాలో మాట్లాడే పవన్ కళ్యాణ్ని ఎదుర్కోగలరా? ఇలా చాలా ప్రశ్నలున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటూ పోతే అసలంటూ వైఎస్ జగన్ అసెంబ్లీకి వెళతారా అన్న ఇంకో ప్రశ్న తెరపైకి రాకుండా ఉండదు. ఒకవేళ అసెంబ్లీకి వైఎస్ జగన్ వెళ్లకపోతే, వైసీపీ ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీకి డుమ్మా కొడితే, గతంలో జగన్ అసెంబ్లీకి డుమ్మా కొట్టారు పాదయాత్ర ముసుగులో, ఇప్పుడు అలా కుదురుతుందా అన్న చర్చ వైసీపీ శ్రేణుల్లో జరుగుతోంది. అసెంబ్లీలో అయితే కూటమిని ఫేస్ చేయడం వైఎస్ జగన్ మోహన్ రెడ్డికి దాదాపు అసాధ్యం. నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులుండే శాసనసభలో వైసీపీ సంఖ్యాబలం పదకొండు మాత్రమే. గతంలోలా చంద్రబాబు గనుక పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తే వైసీపీ సింగిల్ డిజిట్కి పరిమితమైపోవచ్చు. పెద్ద కష్టమే వచ్చింది వైసీపీకి. శాసన మండలిలో మాత్రం వైసీపీకి ఒకింత బలం ఉంది.
దాన్ని నిర్వీర్యం చేయడం చంద్రబాబుకి పెద్ద కష్టమేమీ కాదనుకోండి. అది వేరే సంగతి. కాకపోతే ఇప్పటి అసెంబ్లీ సమావేశాల వరకు శాసన మండలిలో వైసీపీ ఎలాగోలా గట్టెక్కేస్తుంది. అసెంబ్లీలోనే వైసీపీ ఎదుర్కొనబోయే కష్టం మాటలకందనిది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.